గుత్తిపట్టణం గాంధీ విగ్రహం కూడలి వద్ద శనివారం దళిత సంఘాల ఆధ్వర్యంలో బాబు జగజీవన్ రామ్ 118వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాబు జగజీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి సత్కరించారు. అనంతరం వ్యక్తులు మాట్లాడుతూ బీహార్ రాష్ట్రంలో జన్మించిన బాబు జగజీవన్ రామ్ 1935వ సంవత్సరంలో అంటరాని వర్గాల సమానత్వం కోసం అహర్నిశలు పాటుపడ్డారు. అదేవిధంగా 1937లో బీహార్ రాష్ట్రం నుంచి శాసనసభకు ఎన్నికయ్యారు. ఆల్ ఇండియా డిప్రెసర్ లీగ్ అనే సంస్థ స్థాపించి మాజీ ఉప ప్రధాని, కేంద్ర తొలి న్యాయశాఖ మంత్రిగా గ్రామీణ కార్మిక ఉద్యమాన్ని నిర్వహించాడు. 40 ఏళ్ల పాటు పార్లమెంట్లో వివిధ మంత్రి పదవులను చేపట్టారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ మండల నాయకులు ఈరన్న, రామదాసు, అడవిరాముడు, నాగార్జున, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుల అంజన ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ చర్మకారులు సేవా సంఘ రాష్ట్ర కార్యదర్శి, రాయలసీమ జిల్లాల ఇన్ఛార్జ్ మంగే రమేష్, సిపిఐ మండల నాయకులు, దళిత సంఘాలు మండల నాయకులు, ఉపాధ్యాయుడు కొలంబస్ తదితరులు పాల్గొన్నారు.
స్కూల్లో చేరినప్పుడు విపరీతమైనటువంటి అంటరానితనం ఉంది ఆ రోజుల్లో. ఆయన చిన్నతనంలో ఒక స్కూల్లో ఆయన చదివేటప్పుడు అక్కడ ఒక విషయాన్ని గమనించి స్కూల్లో విద్యార్థులందరూ నీళ్లు తాగడానికి రెండు కుండల పద్ధతి, కాలానుగుణంగా రెండు గ్లాసుల పద్ధతి మనం తెలుసు. కానీ ఆ రోజు రెండు కుండల పద్ధతి ఉండేది స్కూల్లో. ఒకటి దళితులకి, ఒకటి అదర్ క్యాస్ట్ వాళ్ళకి. అట్లా ఉన్నప్పుడు ఆయన అదర్ క్యాస్ట్ వాళ్ళ కుండ రోజు మొదలుకొట్టేవాడు స్కూల్ ఇచ్చినట్ల.
మరి 5వ తారీఖు బాబు జగన్ రావు గారు, 11వ తారీఖు మరి జ్యోతిబా పూలే గారు, మరి అదే విధంగా మన ఏప్రిల్ 14 అంబేద్కర్ గారు. ఈ నెలలో మరి మేధావులంతా కూడా పుట్టారు. మరి జగజ్జీవన్ రావు గారు అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ అయితే ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచే విధంగా చేస్తున్నాడో. జగజ్జీవన్ రావు గారు ఆశయాలు, జోహార్ జగజ్జీవన్ రావు గారు, జగజ్జీవన్ రావు గారి ఆశయాలు, సాధిస్తాం జగజ్జీవన్ రావు గారి ఆశయాలు.